గ్రామ సచివాలయ సిబ్బంది వాలంటీర్స్ కి ఎన్నికల విధుల కేటాయింపుపై సీఈసీ స్పష్టత ఇచ్చింది. ఎన్నికల విధుల్లో సచివాలయ సిబ్బంది వినియోగానికి నో అబ్జెక్షన్ తెలిపింది. అయితే కొన్ని కండిషన్స్ పెట్టింది. గ్రామ సచివాలయ సిబ్బందికి కీలకమైన ఎన్నికల బాధ్యతలు అప్పగించొద్దని, ఓటర్ల వేలికి ఇంకు చుక్కలు పెట్టడం వంటి చిన్న చిన్న బాధ్యతల్నే అప్పగించాలి అని సీఈసీ స్పష్టం చేసింది. గ్రామ సచివాలయ సిబ్బంది వాలంటీర్స్ కి ఎన్నికల విధుల కేటాయింపుపై సీఈసీ స్పష్టత ఇచ్చింది. ఎన్నికల విధుల్లో సచివాలయ సిబ్బంది వినియోగానికి నో అబ్జెక్షన్ తెలిపింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్, ఎటువంటి కండిషన్స్ పెట్టింది?
సౌజన్య, గ్రామ సచివాలయ సిబ్బంది వాలంటీర్ల ఎన్నికల విధులకు సంబంధించి ఇప్పటి వరకు ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘానికి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, ఉద్యోగ వర్గాల్లో కూడా కొంత క్లారిటీ లేని పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో సీఈసీ అయితే ఒక క్లారిటీ ఇచ్చింది. ఎన్నికల విధుల్లో గ్రామ సచివాలయ సిబ్బందిని పాల్గొనేలాగా చూసుకోవచ్చు, దీనికి ఎటువంటి అభ్యంతరం లేదనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఒకవైపు ఈ విషయాన్ని చెప్తూనే, ఈ క్లారిటీ ఇస్తూనే ఇంకా కొన్ని కండిషన్స్ పెట్టిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఎన్నికల నిర్వహణలో, ఎన్నికల విధుల్లో కీలకమైన ముఖ్యమైన బాధ్యతలు ఏదైతే ఉంటాయో వాటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల గ్రామ సచివాలయ సిబ్బందికి అప్పగించవద్దు. చిన్న చిన్న పనులు, చిన్న చిన్న బాధ్యతలు మాత్రం అప్పగించాలి. ఉదాహరణకు ఓటర్ల వేలికి ఇంకు చుక్కు పెట్టడం, ఇతరత్ర సహాయకారిగా ఉండే పనులను మాత్రమే, విధులను మాత్రమే, ఎన్నికల విధులను మాత్రమే గ్రామ సచివాలయ సిబ్బందికి అప్పగించాలి తప్ప కీలకమైన విధులు ఏవి కూడా అప్పగించవద్దని చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొకటి, బిఎల్ఓలుగా ఇప్పటికే దాదాపు 35,000 నుంచి 40,000 మంది గ్రామ సచివాలయ సిబ్బంది నియమించారు. సో వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి ఎన్నికల విధుల్లోకి తీసుకోకూడదన్న స్పష్టత కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అవసరమైతే వాళ్ళని వేరే విధంగా ఉపయోగించుకోవాలి. ఎన్నికలకు సంబంధించిన ఇతరత్ర పనులు, అంటే పోలింగ్ కు సంబంధించినవి కాకుండా ఇతరత్ర పనులు వాటిలో ఉపయోగించుకోవాలని చెప్పిన పరిస్థితి. మరొక వైపు వాలంటీర్లకు సంబంధించిన వ్యవహారంలో కూడా క్లారిటీ ఇచ్చింది. వాళ్ళని ఎన్నికల విధులకు దూరంగా ఉంచడంతో పాటుగా వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వాలంటీర్లుగా వ్యవహరించిన వాళ్ళు పోలింగ్ బూత్ ఏజెంట్లుగా ఉంటే వాళ్ళని పోలింగ్ బూత్ ఏజెంట్లుగా కూడా అనుమతించకూడదన్న క్లారిటీ ఇచ్చిన పరిస్థితి సీఈసీ వైపు నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి వచ్చింది. సో ఈ ఆదేశాలను కొద్దిసేపటి క్రితం జిల్లా కలెక్టర్లకు కూడా రాష్ట్ర సీఈఓ ఎంకే మీనా జారీ చేసిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఒకవైపు నో అబ్జెక్షన్ తెలుపుతూనే మరొక వైపు కొన్ని కండిషన్స్ ని పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. Soujanya.
Yes PMR, thank you, thanks for the updates.